Welcome to our channel. అగ్రరాజ్యం అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ భారత ప్రధాని మోదీకి ఫోన్ చేసి మరీ విష్ చేశారు. అలాగే ట్వీట్ కూడా చేశారు. మోదీకి ఈరోజు డెబ్బై ఐదవ బర్త్డే సందర్భంగా ఆయన మోడీకి నా హృదయపూర్వక శుభాకాంక్షలు, ఆయన ఎంతో ఆప్యాయత చూపిస్తారు, అలాగే రష్యా ఉక్రెయిన్ల మధ్య జరుగుతున్నటువంటి యుద్ధం ఏదైతే ఉందో దాన్ని ఆపడానికి ఆయన ఎంతగానో సహకరిస్తున్నారు, దానికి ఎంతో కృతజ్ఞతలు అని చెప్పి కూడా ఆయన ఒక ట్వీట్ చేయడం జరిగింది. అలాగే మోదీకి హృదయపూర్వక డెబ్బై ఐదవ జన్మదిన శుభాకాంక్షలు అని చెప్పి కూడా ఆయన చెప్పడం జరిగింది. అయితే డొనాల్డ్ ట్రంప్ ఏదైతే ట్వీట్ చేశారో అది మరిన్ని ఆసక్తికరమైనటువంటి చర్చలకు కూడా దారితీస్తుంది. ఎందుకంటే గత కొద్ది కాలంగా కూడా అమెరికా అనేది భారత్పై కొన్ని కొన్ని విషయాల్లో అక్కసు వెళ్ళగక్కుతూ వస్తుంది. ముఖ్యంగా సుంకాల విషయంలో యాభై శాతం వరకు సుంకాలు విధిస్తామని చెప్పి భారత్ను కూడా చాలా దారుణంగా ఇంకా కఠినంగా హెచ్చరించినటువంటి పరిస్థితి అయితే ఉంది డొనాల్డ్ ట్రంప్. ఎందుకంటే కేవలం అక్కసు కారణంగానే రష్యా నుంచి మనం చమురు దిగుమతి చేసుకుంటున్నాము అని చెప్పి కేవలం ఒకే ఒక్క కారణంతో అక్కసునంతా వెళ్ళగక్కుతున్నారు మోడీ. అది కాకుండా ఇటీవల జరిగినటువంటి నేపాల్లో అల్లర్లు ఏవైతే ఉన్నాయో, దాడులు ఏవైతే ఉన్నాయో వాటి వెనకాల కూడా అమెరికా ఉందని చెప్పి కొన్ని కొన్ని విశ్లేషణల్లో సామాజిక మాధ్యమాల్లో జరుగుతున్నటువంటి చర్చల్లో కూడా మనకి అర్థం అవుతున్నటువంటి సందర్భం అయితే ఉంది. సో ఇవన్నీ కూడా క్రోడీకరించి చూసుకుంటే అసలు అమెరికా భారత్కి కొన్ని కొన్ని విషయాల్లో అగైన్స్ట్గా ఉంది అంటే డెఫినెట్గా ఉందని చెప్పక తప్పట్లేదు. ఎందుకంటే పైకి మాత్రం చాలా మేకపోతు గంభీర్యంలాగా వ్యవహరిస్తూ భారత్తో సన్నిహిత సంబంధాలు మాత్రమే ఎప్పటికీ కోరుకుంటున్నాము, నేను ఒక శాంతి దూతని, అందరితో కూడా చాలా చక్కగా ఉండాలనుకుంటున్నాను అని చెప్పి శాంతి వచనాలు పైకి చెప్తున్నటువంటి ట్రంప్ మాత్రం ఈరోజు మోదీ పుట్టినరోజు సందర్భంగా హృదయపూర్వక శుభాకాంక్షలు అని చెప్పి చెప్పారు. ఇది ఒక ఆసక్తికరమైనటువంటి పరిణామమే. కానీ వెనకాల చూస్తుంటే మాత్రం డీప్ స్టేట్ లాజిక్ కూడా ఒకటి మనకి వర్కౌట్ అవుతుంది. ఎందుకంటే అనేక రకాలైనటువంటి సామాజిక మాధ్యమాల్లో విశ్లేషణల్లో కూడా అది రూఢైంది, రుజువైంది. ఏమని అంటే మొన్న మొన్న జరిగినటువంటి నేపాల్లో అల్లర్లలో కూడా వెనకాల డీప్ స్టేట్ అంటే ఆ డీప్ స్టేట్ ఎవరు అనేది అమెరికా అని చెప్పి సుస్పష్టంగా తేటతెల్లం అవుతుంది. అమెరికాని ఇదంతా కూడా చేయిస్తుంది అని చెప్పి కొన్ని కొన్ని అనాలిసిస్లో వాళ్ళు సర్టిఫై చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. మరి ఇన్ని రకాలైనటువంటి ఈ విశ్లేషణలు ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈ నేపథ్యంలో ముఖ్యంగా నేపాల్ సంఘటన గురించి కానివ్వండి, అలాగే భారత్పై సుంకాల విషయం గురించి కానివ్వండి, అలాగే భారత్పై అమెరికా వెళ్ళగక్కుతున్నటువంటి అక్కస్ విషయంలో కానివ్వండి, ఈ నేపథ్యంలో మోదీ డెబ్బై ఐదో పుట్టినరోజు సందర్భంగా ఈ రోజు అంటే సెప్టెంబర్ పదిహేడవ తేదీ రెండు వేల ఇరవై ఐదు నాడు ఆయన ఇంత ఆప్యాయంగా ట్వీట్ చేయడం అనేది మరి రానున్న రోజుల్లో భారత్ అమెరికాల మధ్య మరింత సఖ్యతని సయోధ్యని బలపరుస్తుందా అంటే అవునని చెప్పే సంకేతాలు అయితే వెలువడుతున్నాయని చెప్పి కొందరి అభిప్రాయం అయితే ఉంది. మరి చూడాలి ఏం జరుగుతుందో.